ఎంతో రుచిగా ఉండేటువంటి నిమ్మకాయ పులిహోర రెసిపీని షేర్ చేస్తున్నానండి. దాని గురించి ప్యాన్ పెట్టేసుకున్న 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని పల్లీలు, జీడిపప్పులు వేసుకుని వేపించుకున్నాక కొన్ని పక్క తీసుకుని పెట్టుకున్నానండి. తర్వాత దాంట్లో 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఓ టేబుల్ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా ఫ్రై అవనిస్తున్నాను. పప్పులు వేగుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. పప్పులన్నీ కొంచెం క్రిస్పీగా అట్లా మనకి మారుతున్నప్పుడు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసేసుకుంటాము. ఎండుమిర్చి ముక్కలు యాడ్ చేసుకున్నాము. మీరు తినే కారానికి తగ్గట్టుగా, తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకుని చక్కగా వీటన్నిటిని ఫ్రై అవనిస్తామండి. కలర్ మారి మంచిగా వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని జస్ట్ అట్లా ఆయిల్లో మిక్స్ చేసుకుంటాం అనమాట. ఈ లోపు నేను రైస్ కూడా బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి, చల్లారబెట్టుకుని. ఇంక ఇది వేగిపోయింది. ఇంకా రైస్లో మనం వేపించుకున్నటువంటి పోపు మిశ్రమం అంతా యాడ్ చేసేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ క్వాంటిటీ ఆఫ్ రైస్కి నేను 2 బిగ్ లెమన్స్ తీసుకున్నానండి. దానికి ఇంత క్వాంటిటీ ఆఫ్ లెమన్ జ్యూస్ వచ్చింది. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసేసుకుంటాము. చెయ్యి అడ్డం పెట్టుకుని గింజలు అవి పడకుండా మంచిగా లెమన్ జ్యూస్ యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటామండి. ఇంకంతే, నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. లాస్ట్లో పక్కకు తీసి పెట్టుకున్నటువంటి పల్లీలు, జీడిపప్పు యాడ్ చేసేసుకుంటామండి. ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు చాలా చాలా విలువైందండి.